ఇది Apsa 80 మనకు అన్ని రకాల పంటలకు చాలా అనువైనది. చాలా మందిలో అభిప్రాయం ఏంటంటే ఇది కేవలం పైన పిచికారీ మాత్రమే చేసుకోవాలని, లేదంటే మొదటి నుంచిలే వాడుకుంటే బాగుంటుందని, అది కాకుండా అధిక పిలకలు రావడానికి మాత్రమే వాడుతున్నారు. కాదండి, మీరు మొదటి నుంచి వాడుకున్నట్టయితే అధిక పిలకలు రావడము, తర్వాత మీరు కాక ఆ స్టేజ్ కనుక దాటినట్టయితే నెక్స్ట్ స్టేజ్లో కనుక చూస్తే మీకు ఏం చేస్తుందంటే పిలక వచ్చిన దాన్ని దిగుబడి అధికంగా రావడానికి మీకు ఏపుగా రావడం, కర్ర బలంగా ఉండడం కూడా గమనించవచ్చు. ఇలా కర్ర బలంగా రావడం వల్ల మీకు ఏదైతే విత్తనాలు జర్మినేషన్ తర్వాత జరిగిన తర్వాత పంట మనం పుట్ట దశ అనుకుంటాము, గొలుసు, ఆ గొలుసు కూడా పెద్ద సైజు మామూలుగా వచ్చేదానికంటే పెద్ద సైజులో రావడానికి, అందులో నాణ్యంగా చూసినట్టయితే వరి వడ్ల గింజ అనేది మీకు తెలుపు రంగులో కనబడుతుంది. బరువు నాణ్యత అంటే బరువుగా రావడం వల్ల మీకు అధిక దిగుబడి రావడానికి స్కోప్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఒకసారి మీరు కనుక గమనించినట్టయితే హైట్ చూడండి, చాలా హైట్ వచ్చింది. తర్వాత మీకు ఇలా ఒక గంట తీసి చూపిస్తున్నా, చూడొచ్చు. ఒకసారి ఇటు తీయండి. ఈ పక్కన రైతు మేము చెప్పాము, కానీ ఈ పక్కన రైతు మేము చెప్పాము, కానీ అతను వాడుతున్నట్టుగా చూద్దాం, అతను వాడిన తర్వాత మనకు నచ్చితే తీసుకుందాంలే అనేసి అన్నారు. పల్చగా ఉండింది నారు. చూసారు కదా, ఇది కేవలం అధిక పిలక రావడానికి మాత్రమే కాదండి, హెల్తీగా ఆరోగ్యంగా పచ్చదనంతో రావడానికి, ఆ వచ్చినటువంటి ఏదైతే ఉందో ఆ కర్ర బలంగా ఏపుగా రావడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు గమనించాల్సింది, ఇది ఏ దశలోనైనా వాడుకోవచ్చు, అన్ని రకాల మందులతో వాడుకోవచ్చు, అన్ని పంటల్లో వాడుకోవచ్చు. వాడుకున్న దాన్ని ఎరువును మొక్కకు పూర్తి స్థాయిలో అందించడం, దానివల్ల మీకు దిగుబడి స్థాయిని పెంచడానికి మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను చెప్పగలను.